ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. మన యొక్క గ్రామంలో కొలువై ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయంలో గత ఆరు నెలలుగా ధ్వజస్తంభం పడిపోవటం జరిగింది. మీ అందరికీ విషయాన్ని మొత్తం కూడా తెలుసు ప్రతి ఒక్కరికి ఇక్కడ. ఎందుకంటే ఈ యొక్క దేవస్థానం చాలా వైభవంగా పూజలు అందుకుంటున్న రామలింగేశ్వర స్వామి ఈరోజు కార్తీక మాసం వస్తుంది. కార్తీక మాసంలో ఆకాశ దీపం పెట్టాలి. ఈ యొక్క శివాలయంలో ధ్వజస్తంభం అనేది లేకుండా అయిపోయింది. ఎంతో వైభవంగా గత ఎనిమిది సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా పూజలు అందుకుంటున్న స్వామి ఈరోజు ధ్వజస్తంభం లేకుండా ఉండిపోయింది. దాతలు ప్రతి ఒక్కరూ ఈ యొక్క మంచి కార్యక్రమం, ఎందుకంటే ఈ ధ్వజస్తంభానికి ప్రతి ఒక్కరు సహకరించినట్టయితే కొన్ని తరాలు ధ్వజస్తంభం దేవాలయంలో ఉంటుంది. మహనీయులు పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియచేస్తున్నాము. మీ వంతుగా సహాయం అందించండి. ఈ యొక్క కార్తీక మాసంలో ధ్వజస్తంభం ప్రతిష్ట జరపాలి. ఎందుకంటే ఈరోజు దేవాలయం చాలా ప్రాముఖ్యత కలిసిన దేవాలయం ఇది. ఈ యొక్క ఈ దేవాలయానికి ఎంతోమంది ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించారు. ఎందుకంటే ఈ యొక్క ధ్వజస్తంభానికి కూడా ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమానికి ధ్వజస్తంభానికి ప్రతి ఒక్కరూ మీ వంతు సహాయం చేయండి. ఈ యొక్క కార్తీక మాసంలో ఈ యొక్క ధ్వజస్తంభం ప్రతిష్ట చేయాలి. మహనీయులు ప్రతి ఒక్కరు కూడా, పెద్దలు, భక్తులు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మీ వంతు సహాయం అందించండి. ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమానికి మీరందరూ సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని కోరుకుంటున్నాము. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర.